ఆయన అన్నాడు, నాయనా కొంచెం కాలము మీకు దుఃఖము కలుగుతుంది. అది కూడా ఆట్టే కాలం కాదు, శాశ్వత కాలం కాదు, కొంచెము కాలము, ప్రస్తుతమున కొంచెము కాలం అన్నాడు. ఇవన్నీ కూడా అవసరమును బట్టి కలుగుతున్నవి అన్నాడు. మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అవసరమును బట్టి శోధన, అది కూడా కొంచెము కాలము. అది కూడా ఏ స్థాయిలో అంటే నువ్వు ఏడ్చే స్థాయిలో, దుఃఖం కలిగే స్థాయిలో. ఒక్కొక్కళ్ళేమో బయటపడి ఏడవరు, గుట్టుగా ఏడుచుకుంటారు. కొంతమంది బాత్రూంలో ఏడుచుకుంటారు, కొంతమంది ముసుగేసుకొని ఏడుచుకుంటారు, ఎవడు చూసినా అవమానం అని. కొంతమంది బోర్ల పండుకొని దిండులో ముఖం పెట్టి ఏడుచుకుంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం కవరింగ్. కొంతమంది ఈ ఫీలింగ్స్ ఏమి లేని వాళ్ళు డైరెక్ట్గానే ఏడుస్తారు. మూడు చెప్పాడు ఏంటి? ప్రస్తుతమున అవసరమును బట్టి నానా విధములైన శోధనలు కలుగుతున్నాయి అన్నాడు ఒకటి. రెండవది, ఎంతకాలం అవి? శాశ్వత కాలము కాదు, కొంచెము కాలము. రెండు. మూడవది, ఏ స్థాయిలో అంటే ఏకదం దుఃఖము ఏడ్చే స్థాయిలో రావచ్చు. ఆ స్థాయిలో కూడా నీవు లోపల లోపల నలిగిపోయి దుఃఖాన్ని అడుగడుగున పయనంలో పయనంలో అవమానపు హేళనలో నొప్పించే మాటలతో మనసు నలిగి ఉన్నావా? మది నిండిన వేదనను మౌనముగా భరిస్తూ కనుల నిండా కన్నీళ్లతో ప్రభుని చూస్తూ ఉన్నావా? నువ్వు నమ్మిన దేవుడు నిన్ను మరచిపోడెన్నడు. అనుభవాల పాఠం కోసం నిన్ను అప్పగించాడు. పొందే ప్రతి గాయం రూపుమాసిపోయే సమయం సంతోషం ఇక ఆసన్నమాయే. వెతుకుతూ ఉన్నావా విడుదల దారే కనరాక? పొందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాకా. వెతుకుతూ ఉన్నావా విడుదల దారే కనరాక? పొందే నీ శ్రమలు నీతో ఉండవు కడదాకా. దేవునికి మహిమ. మనమేందో, నీ ఓర్పేందో, నీ విశ్వాసం ఏందో తమ్ముడా నువ్వు యేసయ్యకు చూపాలి.
మౌనంగా చూస్తాడు. నేను చెప్పే అబద్ధాలు కాదు, వాక్య సత్యం. ఒక సమయం వచ్చింది, ఇక చాలనుకున్నప్పుడు, ఆయన ఇక చాలనుకున్నప్పుడు ఏబు జీవితంలో ఒక్క దినమందే పరిస్థితులన్నీ మార్పు చెందినట్టుగా ఒక్క దినం చాలు దేవునికి నీ పరిస్థితులన్నీ మార్చేయటానికి. ఒక రాత్రి తెల్లవారేసరికి మారిపోద్దిరా తల్లి పరిస్థితి. అంత సమర్థుడు. మార్చకపోయినా పర్వాలా. ఏమంటావు? జీవితాంతం నిన్ను త్యాగాల్లోనే ఉంచితే, శ్రమల కొలిమిలోనే ఉంచితే ఉండని ప్రభా నీకు స్తోత్రం నాయన. ఉంచాయా? అది నీ చిత్తమా? నీకు ఇష్టమా? ఈ కన్నీళ్లతోనే నా పయనం సాగటం నీకు ఇష్టమా? పోని అలానే కానీ, ఏమో నా ఏడుపు నా దుఃఖము నీకు అంత ఇంపుగా ఉంటే అలానే కానీ ప్రభు, ఈ కన్నీరు అలా ధారాపాతంగా సాగని ప్రభు. ఏమనాలి? నా ఈ వేదన అక్కడి నుంచి తిరిగా మనం ఈ మ్యాటర్ అంతటికి. నీ దెబ్బయని మౌనముగా సహింతును ప్రభువా. దేవునికి మహిమ. అది ఏ విధంగా కొట్టినా ఏ విధంగా నలిపినా నా మేలు కోసమే అయ్యా. నీ సన్నిధిలో నీ హస్తములో నలుగుట నాకతి ప్రియము కదయ్యా. నిజంగా బాగా నలుగుళ్ళు ఉన్నప్పుడు ఎట్లాంటి పాటలు వస్తాయి? అన్నీ బాగుండి ఆరోగ్యంగా ఉండి ఎగిరెగిరి పడేటప్పుడు రావు ఇట్లాంటి పాటలు. బాగా తోముళ్ళో ఉంటాను చూడు, అప్పుడు కదిలితే ఏడిపోతాను. అప్పుడు దీన మనసు వచ్చిద్ది, దీనంగా దేవుణ్ణి వేడుకోవటం వచ్చిద్ది. నా మార్గములను మెళకువగానే కాచుకొనుచునే నడచితి ప్రభువా. నా మార్గములను మెళకువగానే కాచుకొనుచునే నడచితి ప్రభువా. అయినను వేదనల్ అధికములాయను, అయినను వేదనల్ అధికములాయను, ఎదలో మంటయు రగిలెగదయ్యా, ఎదలో మంటయు రగిలె కదయ్యా. రేయింబవలు నాయార్త ధ్వని నీ సన్నిధిలో వినబడు.
ఏమండి ఎంత బాగా చెప్తున్నాడు అయ్యా. రా, నేను నా మార్గాలన్నీ జాగ్రత్తగానే చూసుకొని నడుస్తున్నా ప్రభా, తప్పు చేయకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, అన్నీ చూసుకొని నడుస్తున్నాను. అయినా ఏందో వేదనలు ఎక్కువైపోతున్నాయ్యా. ఎందుకయ్యా? ఏదో నాలో తేడా ఉంది చూసావు, బ్యాలెన్స్ చేస్తున్నావా, పోనీలే నాయన. అయ్యా నేను మంచివాడిని కాదయ్యా, నేను మంచిదాన్ని కాదు, నాకు న్యాయమేలే, నాకు న్యాయమే నాయనా నువ్వు అట్లా చేయటం. నిన్ను నిందించనయ్యా, ఒక్క మాట కూడా విన్నాను. బాల్యము నుండినే దోషిని ప్రభువా, నరుల కన్న నీచుడనేనయ్యా. బాల్యము నుండినే దోషిని ప్రభువా, నరుల కన్న నీ చూడనేనయ్యా. నీ చెంతకురా గూడని వాడను, నీ చెంతకురా కూడని వాడను, మంటిలో దొరలేడు పురుగునయ్యా, మంటిలో దొరలేడు పురుగునయ్యా. రేయింబవలు నాయార్త ధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. రేయింబవలు ఆ. అయ్యా కాకపోతే కొంచెం అధికమవుతున్నాయి, చచ్చిపోతానేమో అనిపిస్తుంది అయ్యా ఈ వేదన దెబ్బకి. నువ్వు నాకు ఈ వేదన ఇవ్వటం నాకు ఇష్టమేలే కానీ, ఎందుకంటే నీ చేతులు నలగొట్టబట్టం కంటే నాకు ఉత్తమమైంది ఏముంది. నన్ను చేతుల్లో తీసుకున్నావు, నలుపుతున్నావు, అది నాకు ఇష్టమే, కానీ చచ్చిపోతానేమో అనిపిస్తుంది అయ్యా ఈ వేదనలో, ఈ బాధలో. అందుకని ఒక్క పని చేయ్యా, ఒక్కసారి నన్ను తాకి నా ప్రాణం కొంచెం తెప్పరిల్ల చేసి తర్వాత మళ్ళీ ఒకవేళ నువ్వు నాకు అవసరం అనుకుంటే రాని అయ్యా, కానీ కొంచెం తెప్పరిల్ల చేయవా, కనీసం చెప్పుకునే దిక్కు కూడా లేదయ్యా, అర్థం చేసుకునే మనుషులు లేరయ్యా, ఆదరించే హృదయాలు లేవయ్యా. అయ్యా ఏకాకిని వ్యధితుడనయ్యా, అధికంబులు నా గాయములయ్యా. చాలా గాయాలైపోయినాయి ప్రభువా, రకరకాలుగా నలగొట్టబడ్డాను, నీరసం అయిపోతున్నాను, ఈ వేదన దెబ్బకి నా ప్రాణం పోయిద్దేమో అనిపిస్తుంది అయ్యా. ఇన్ని గాయాలు మరి తట్టుకుంటా కానీ శక్తి లేదు, నాకు శక్తిని అయ్యా. ఏకాకి నేనే వ్యధితుడనయ్యా, అధికంబులు నా గాయములయ్యా. యాత్ర ముగియకనే అంటే చచ్చిపోకముందే, యాత్ర ముగియకనే మునుపొకసారి తెప్పరిల్లగా నన్ను జేయగదయ్యా, తెప్పరిల్లగా నన్ను చేయగదయ్యా. రేయింబవలు నా యాత ధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. రేయింబవలు నీ సన్నిధిలో వినబడుచున్నది. కరుణతోడనొక మారునా దశ, కరుణతోడనొక మారునా దశ, వీక్షించగదే యేసు ప్రభువా, వీక్షించగదే యేసు ప్రభువా. రేయింబవలు ఆ ఆ ఆ ఆ. Praise the Lord. మేలు చేయను ఉద్దేశించుచున్నాను, అందుకే కొంచెం శ్రమ కొలిమిలో ఉంచాను. ఇది నీవు విధేయత నేర్చుకుంటావు, పరిశుద్ధపరచబడతావు, మెప్పు పొందుతావు, నా దగ్గర రెండంతల ఆశీర్వాదం పొందుతావు, ఇతరులకు సాక్ష్యం అవుతావు, నీ అనుభవ పాఠాలన్నీ ఇతరులకు పాఠాలు అవుతాయి. అన్నిటికంటే శ్రేష్టంగా సొదొమ గొమొర్రాలు నాశనమైనట్టు నాశనం కాకుండా ఉంటావు నా కుమారి, నా కుమారుడా అంటాడు. ఇది ఫినిషింగ్ టచ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా?
ఇంకా చెప్పుకోవచ్చు, యేసు శ్రమలు మనకు దీవెనైనాయి, అలాగే నీవు నేను పొందే శ్రమలు ఇతరులకు దీవెనవుతాయి బిడ్డ, గుర్తుపెట్టుకో. షాలేం రాజు అనేవాడు పడ్డ బాధలన్నీ కూడా ఈరోజు ఇతరులకు దీవెనగా మారాయి. అందులోంచి ప్రసంగాలు వచ్చాయి, అందులోంచి పాటలు వచ్చాయి, అందులోంచి అనుభవాలు వచ్చాయి. అవి ఎంతో మందికి దీవెనగా నా తండ్రి చేశాడు. అమ్మా నాయన, ఈరోజు నువ్వు పొందుతున్న వేదనలన్నీ ఇతరులకు దీవెనగా కూడా మారతాయి. ఎంతమందికి అర్థమైందో నేను చెప్పే సంగతి. దేవునికి స్తోత్రం. నిజంగా అర్థమైతే రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి, పెద్ద సౌండ్తో చెప్పండి, ఇంకొకసారి. అది కాదు, దేవునికి మహిమ. ఫైనల్లో నువ్వు పొందే శ్రమలు ఇతరులకు దీవెనగా, ఎందుకంటే ఇక అనుభవాలతో నువ్వు ఎంతమందిని ఓదారుస్తావో, ఎంతమందికి సాయం చేస్తావో, ఎంతమందిని ధైర్యపరుస్తావో, ఎంతమందిని పురికొల్పుతావో నీ సాక్ష్యంతో. రేపు ఎవరన్నా వచ్చి అక్క నేను దేవుడిని నమ్ముకున్నాను నన్ను తిడుతున్నారక్క అంటే, ఏమని తిట్టారమ్మా నిన్నంటే ఫలానా మాట అన్నారంటే నన్ను నిన్ను తిట్టారమ్మా. ఈరోజు వాళ్ళందరినీ ఏం చేశాడు దేవుడు? వాళ్ళందరి ముందు నన్ను కనపరచలా, వాళ్ళందరూ నా యొద్దకే వచ్చేటట్టు చేయాలా, వాళ్ళందరికీ నేనే హెల్ప్ చేసేటట్టు చేయాలా, నిన్ను కూడా అలా చేస్తాడమ్మా, భయపడకరా తల్లి అన్నప్పుడు గొప్ప ఆదరణ. ఆదరించగలుగుతావు, ఓదార్చగలుగుతావు, సాయం చేయగలుగుతావు, అర్థం చేసుకోగలుగుతావు ఎదుటోళ్ళని. అటు ఆయన్ని అర్థం చేసుకుంటావు, ఇటు మనుషుల్ని అర్థం చేసుకుంటావు. ఇవన్నీ వస్తాయిరా తల్లి. ఈ ఈ ఈ బాప్తీసం లేకపోతే అవి రావమ్మా నాయనా. వస్తాయా? నాకు దేవుని మహాకృపను బట్టి మూడు బాప్తిస్మాలు అయిపోయినాయి, ఇచ్చాడు దేవుడు. ఇప్పుడు మూడో బాప్తీసం కొనసాగుతుంది. ఈ మూడో బాప్తీసం కంటిన్యూ కావాలంటే, ఇందులో కొనసాగాలంటే ఆ రెండో బాప్తీసం ఎప్పటికప్పుడు పొందుతూ ఉండాలి. మొదటి బాప్తీసం ఒకసారి పొందితే సరిపోద్ది. ఏం బాప్తీసం అది? నీటిలో ముంచడ బాప్తీసం. మూడో బాప్తీసం రెగ్యులర్ కొనసాగుతుంటుంది, ఎందుకంటే మనం ఫైనల్గా అక్కడికి వెళ్ళిన దాకా మనకు అది అప్పుడప్పుడు తగులుతూ ఉండాలి కాస్త. ఆ తగిలింది తట్టుకోవాలంటే రెండో బాప్తీసం అంటే పరిశుద్ధాత్మ బాప్తీసం పొందుతూ ఉండాలి. ఇది పొందితే ఆ శ్రమల బాప్తీసం పొందడానికి శక్తి వచ్చింది. ఆ బాప్తీసం పొందితే పరిపూర్ణం అవుతాం. ఆ బాప్తీసం తట్టుకోవాలంటే రెండో బాప్తీసం ఏం బాప్తీసం పొందాలి? పరిశుద్ధాత్మ బాప్తీసం. శ్రమల బాప్తీసం, యేసయ్య పొందిన శ్రమల బాప్తీసం మనందరికీ రక్షణ కారణమైంది. మనం పొందే శ్రమల బాప్తీసం ఇతరులకు దీవెన కారణమవుతాం. ఫైనల్గా మనం నాశనం కాకుండా ఉంటామమ్మా. సొదొమ గొమొర్రాలు అంత నాశనం ఎందుకయ్యారు తెలుసా? యెహెజ్కేలులో చెప్పాడు, కనికరము లేకపోవుట నిర్విచార సుఖస్థితి అన్నాడు.
నిర్విచార సుఖస్థితి ఎంత ప్రమాదమో తెలుసా? అంటే ఏ బాధలు లేకుండా, ఏ సమస్యలు లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా మనం అన్ని విధాలా ప్రశాంతంగా ఉంటే, ఏ శ్రమ, ఏ బాధ, ఏ ఒత్తిడి, ఏ ఇబ్బంది లేకుండా నువ్వు ప్రశాంతంగా ఉంటే నీ పరిస్థితి ఎలా అయిపోయింది అంటే సొదొమ గొమొర్రా వాళ్ళ పరిస్థితి అయిపోయింది. బాలు మొదలుకొని ముసలాళ్ల వరకు ఎంత కామ వికారానికి లోనయ్యారంటే, లోతింటికి వచ్చింది ఇద్దరు పురుషులైతే ఆ పురుషుల్ని కూడటానికి వెళ్ళారు వీళ్ళు. ఎంత కొవ్వెక్కి, ఎంత బరి తెగించి, ఎంత నీచానికి దిగజారారంటే, ఎందుకు అలా అయిపోయారంటే యెహెజ్కేలులో చెప్పాడు, నిర్విచార సుఖస్థితి. ఇప్పుడు ఏం జరిగింది తెలుసా? అదే రాత్రి తెల్లవారక మునుపే ఆకాశము నుండి దేవుడే అగ్నిని గంధకాలను కురిపించి రాళ్లతో సహా బూడిద చేశాడు. రాళ్ళు కూడా బూడిదైపోయినాయి. ఎందుకంత కొవ్వెక్కిపోయారు వాళ్ళు? వాళ్ళ ముసలోళ్ళకి షుగర్ బీపీలు లేవు, వాళ్ళ ముసలోళ్ళకి మోకాళ్ళ నొప్పులు లేవు, దున్నపోతుల్లాగా ఉన్నారు. ఆ పిల్లలకి క్రమశిక్షణ లేదు. ఇక ముసలోళ్ళు బాలురు ఇట్టయ్యారంటే ఇక యవనస్తులు ఎంత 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 నీచంగా ఉండుంటారు ఊహించండి. అందుకే ఒక్కడిని కూడా తప్పించుకొని ఇలా. అది కూడా టెండర్ డే టైం పెట్టలా, నైట్ పెట్టాడు. డే అయితే తప్పించుకుంటారుగా, డే అయితే పనులకి వెళ్తారుగా, నైట్ అయితే ఇంట్లో ఉంటారుగా. చూసావా, డేట్ పెట్టాడంటే మామూలుగా ఉండదు, కరెక్ట్గా పెడతాడు. సావు డేట్ ఎవరు భలే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎవడు పిల్లలు పెద్ద ఎవడు తప్పించడం లేదు. సొదొమ, గొమొర్రా, ఆద్మా, జెబోయిము, బెల ఐదు పట్టణాలు టెండర్ పెట్టాడు. లోతు వల్ల ఒక పట్టణం బతికిపోయింది, నాలుగు పట్టణాలు స్మాష్, ఏమి మిగలనిలా. ఎందుకంటే వాళ్ళ కొవ్వు ఏ స్థాయికి పోయిందంటే, వాళ్ళు దేవుడినే దేవుడే వాళ్ళ మధ్యలోకి వస్తే ఆయన్ని గుర్తించకపోగా ఆయనను వాళ్ళు పాడు చేయ చూశారు, దేవుణ్ణే పాడు చేయ చూశారు. అమ్మో బో, వీళ్ళకి పీక్ స్టేజీకి వెళ్ళిపోయిందిరా, ఇంక వదిలిపెట్టకూడదు, ఇంకొక డే కూడా ఇవ్వని వీళ్ళకి. ఫైనల్ ఏంటంటే లోతును పంపించాడు మధ్యలోకి, దరిద్రుల మధ్యలోకి. అయినా ఈ దరిద్రులు మారలా. ఇక ఫైనల్ అయిపోయింది. ఇక లోతును బయటికి పంపిస్తా, వీళ్ళని నయనం చేస్తాను. లోతును బయటికి పంపించాడు.
ఇప్పుడు చెప్పండి, సుఖం కావాలా శ్రమ కావాలా? అయ్యా ఇప్పుడు చెప్పండి, సుఖం కావాలన్నోళ్ళు చేతులు ఎత్తండి నాయనలారా. సుఖం కావాలన్నోళ్ళు అన్నా, మేము క్షేమముగా ఉండునట్లు, సొదొమ జాతోళ్ళలాగా మేము మారకుండునట్లు, మేము రెండంతల దీవెన పొందినట్లు, ప్రభు కృప పొంది విధేయత నేర్చుకున్నట్లు, దేవుని ఎదుట మెప్పు పొందినట్లు, ఆ దైవ సేవలో దేవుడు మమ్మల్ని మెచ్చుకున్నట్లు, మేము పరిపూర్ణులు మగునట్లు మాకేం కావాలి? పెద్దగా చెప్పండి, అందరు చెప్పండి. రైట్, బాగా అర్థమైంది. ఏం కృంగిపోవద్దు నాయనా. అమ్మ, దేవుడు సమస్తము సమకూర్చి మేలు కొరకే సిద్ధపరిచాడు. లేకపోతే పాడైపోతాం మనం. మీకు తెలుసా, పెద్ద నష్టములో మనం పడకున్నట్లు చిన్న చిన్న సమస్యలు మనల్ని కంట్రోల్ చేస్తాయి. ఆయన అన్యాయస్తుడు కాదమ్మా. నిమిషమాత్రము నిన్ను విసర్జించి నీ గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూరుస్తాను. మహోద్రేకము కలిగి నీకు విముఖుడనైతిని, గొప్ప వాత్సల్యంతో నిన్ను దగ్గర తీసుకుంటాను, నీ సమకూరుస్తాను. భయపడకు.
భయపడకు.
పర్వతాలు తొలగిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు. సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదన్నాడు. నా కుమారి, నా కుమారుడా, నువ్వెందుకు కృంగిపోతున్నావు?
కుమారి, నా కుమారుడు,
నువ్వెందుకు భయపడుతున్నావు?
నువ్వెందుకు భయపడుతున్నావు?
నువ్వెందుకు విస్మయం పొందుతున్నావు?
నువ్వెందుకు విస్మయం?
నేను నీకు తోడై ఉన్నాను.
నేను నీకు తోడై ఉన్నాను.
నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లనీయను.
ఏ ఆయుధమును వర్ధిల్లనీయను.
నీ నీకు విరోధంగా గుంపు కూడేవారు నీ పక్షపు వారు అవుతారు.
విరోధంగా గుంపుకూడేవారు నీ పక్షపు వారు.
ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేకయున్నదానా, నీలాంజనములతో నేను నీకు పునాదులు వేస్తాను, నీ గుమ్మాలు కడతాను,
ప్రయాసపడి ఆదరణ లేక ఉన్నదానా, లాంఛనములతో పునాదులు నీ గుమ్మాలు కడతాను,
మాణిక్యాలతో నీ గుమ్మాలు కడతానమ్మా.
మాణిక్యాలతో నీ గుమ్మాలు కడతాను.
నేను ఆదరణ కోల్పోయిన దానా, ఆదరణ లేక ఉన్నదానా,
ఆదరణ లేక ఉన్నదానా,
భయపడకు, భయపడకు.
భయపడకు, భయపడకు.
నీ సరిహద్దులలో సమాధానమిచ్చి సరిహద్దులను విస్తరింపజేసి
సరిహద్దులను విస్తరింపజేసి
నీ గుడారమును స్థిరపరిచి, అంతేకాదు దాని త్రాళ్లను కూడా పొడుగు చేసి నిన్ను విస్తరింపజేస్తాను, విస్తరింపజేస్తాను.
గుడారమును స్థిరపరిచి, త్రాళ్లను కూడా పొడుగు చేసి
నా ప్రభు, నా ప్రభు, ఎంత ప్రేమ, ఎంత ప్రేమ.
నా ప్రభు
ఆయన కోపము నిమిషమట, ఆయన విసర్జించటం విముఖత చూపటం నిమిషమేనట.
ఆయన కోపము నిమిషమట, నిమిషమేనట.
ఆ నిమిషమే తట్టుకోలేము నాన్న మనం, ఆ నిమిషమే తట్టుకోలేము.
నిమిషమే.
అయ్యా అయ్యా
అయ్యా అయ్యా
అవసరమేనయ్యా, ఇవన్నీ అవసరమేనయ్యా, అన్నీ నువ్వు అనుమతించు పర్వాలేదు, కానీ నన్ను విడనాడొద్దయ్యా, ఎడబాయకయ్యా, నా చెయ్యి పట్టుకోయ్యా.
అనుమతించి పర్వాలేదు, నా చెయ్యి పట్టుకో,
నువ్వు ఎక్కడికన్నా తీసుకెళ్ళి, ఏ అనుభవాల్లోకైనా తీసుకోలు, కానీ నా చెయ్యి వదలొద్దయ్యా.
అనుభవాల్లోకైనా
అయ్యా నా తండ్రి, నానా నానా నువ్వు చెయ్యి వదిలితే చచ్చిపోతాను నాన్న, నువ్వు చెయ్యి వదిలితే చచ్చిపోతాను నాన్న,
తండ్రి నానా చెయ్యి వదిలితే చచ్చిపోతాను,
నువ్వు చెయ్యి వదిలితే నిలవలేను నాన్న, నన్ను వదలొద్దు నాయన, నన్ను వదలొద్దు నాయన అని ఆయన పాదాలు పట్టుకుని ఆయన.
చెయ్యి వదిలితే.